నెల్లూరు జిల్లాలోని మర్రిపాడు మండల పరిధిలో కృష్ణాపురం గ్రామం దగ్గర ఉన్న నవోదయ పాఠశాలలో చదువుకుంటున్న గిరిజన విద్యార్థిని కత్తి ప్రణీత ఇటీవల నవోదయ పాఠశాలలో మృతి చెందింది. ప్రణీత మృతిపై అనేక అనుమానాలు ఉన్నాయని సమగ్ర విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరుతూ ప్రజా సంఘాల ఐక్యవేదిక నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గిరిజన భవనంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, దళిత గిరిజన ప్రజా సంఘ నాయకులు పాల్గొని ప్రణీత మరణంపై పలు అనుమానాలు ఉన్నాయని ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపించి ప్రణీతకు న్యాయం చేయాలని ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు, ప్రజా ఐక్యవేదిక కన్వీనర్ కేసీ పెంచలయ్య మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలోని మర్రిపాడు మండల పరిధిలోని కృష్ణాపురం గ్రామం దగ్గర ఉన్న నవోదయ పాఠశాలలో చదువుకుంటూ ఇటీవల పాఠశాలలోనే మృతి చెందిన కత్తి ప్రణీత మృతిపై అనేక అనుమానాలు ఉన్నాయని జ్యుడిషియల్ విచారణ జరిపించి ప్రణీత మృతికి కారణమైన బాధితులపై కఠిన చర్యలు తీసుకొని ప్రణీతకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో విద్యార్థి, ఉపాధ్యాయ, ప్రజా ఐక్యవేదిక సంఘ నాయకులు అందరం కలిసి జిల్లా కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిస్తామని అన్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి ప్రణీత మృతిపై సమగ్ర విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Atmakur adviser T Krishna, senior దళిత నాయకులు కుడుముల సుబ్బారావు, జిల్లా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ మాజీ సభ్యులు కొప్పాల రఘు, శేషం సుదర్శన్, రఘురామయ్య, నేలపాటి రమణయ్య, చెంబేటి ఉషా, తిరువూరు సతీష్, రమేష్, రాపూర్ కృష్ణయ్య, దూడుల పెంచలయ్య, ఉక్కల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్. ఈరోజు నెల్లూరులోని గిరిజన భవన్లో ఏదైతే అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానంగా ఇటీవల నవోదయ కృష్ణాపురం నవోదయ గురుకుల పాఠశాలలో మృతి చెందినటువంటి కత్తి ప్రణీత మృతి మీద చర్చించడమైనది. చర్చించి ప్రధానంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడమైనది. ఏదైతే కత్తి ప్రణీత మృతి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలి. ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపి ఆ అమ్మాయి చనిపోవటానికి కారణమైనటువంటి కారకుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రధానంగా చర్చ నిర్ణయం తీసుకోవడమైనది. అలాగే ఏదైతే 11 మంది దళిత గిరిజన ఉపాధ్యాయ సంఘాలతో నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే నవోదయ స్కూల్కి వెళ్ళి అక్కడ కూడా వాస్తవాలను పరిశీలించి ఆ యొక్క వాస్తవాల యొక్క ఆధారంగా ఏదైతే అవసరమైతే హైకోర్టుని ఆశ్రయించాలని చెప్పి కూడా ప్రధానంగా నిర్ణయించడమైనది. అలాగే ఏదైతే ఈ యొక్క మీటింగ్ తర్వాత కూడా అవసరమైతే కలెక్టరేట్ ముట్టడికి కూడా పిలిపివ్వాలని ప్రధానంగా చర్చకు వచ్చింది. వీటన్నిటి మీద నిర్ణయం తీసుకొని మా యొక్క కార్యాచరణను ప్రకటించబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము చెప్పేది ఒకటే, ఏదైతే కత్తి ప్రణీత మృతికి సంబంధించి మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అమ్మాయి చనిపోవటం గల కారణాలు ఏంటి, ఏ కారణాలతో ఆ అమ్మాయి చనిపోయింది, ఇప్పటి వరకు పోలీసు విచారణలో ఏం తేలింది, ఏమి జరిగింది అనేటువంటి విషయాల మీద విచారణ జరిపి న్యాయం చేసే వరకు మా యొక్క పోరాటం, ఆందోళన కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.